పేరు మార్చినా ఏం చేసినా. కానీ ఇప్పుడు కంప్లీట్‌గా దాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఏమన్నా కనిపిస్తోందా?
నిర్వీర్యం చెయ్యరు కానీ ఒక గందరగోళానికి పరిష్కారం చెప్పట్లేదు, సమాధానం చెప్పట్లేదు.
హ్మ్.
ప్రభుత్వం ఒక ప్రజల్లో ఒక ఆందోళన రేకెత్తినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
అవును.
ఎదురుదాడి చేసి తప్పించుకుంటుంది తప్పించి వాస్తవం వెల్లడించట్లేదు.
హ్మ్.
ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పిన దాంట్లో తప్పు లేదు, మీరందరూ ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ కార్డు.
హ్మ్. ఆయుష్మాన్ భారత్.
అయితే ఆయుష్మాన్ భారత్ కార్డు అన్నటువంటి కాన్సెప్ట్ ఐదు లక్షల రూపాయల దాకా వర్తిస్తుంది.
అవును.
గతంతో పోల్చుకుంటే గతంలో ఆరోగ్యశ్రీ కూడా అంతే ఉండేది, ఐదు లక్షలే ఉండేది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్తున్నట్టు ఇరవై ఐదు లక్షలు లేదు, ఇరవై ఐదు లక్షలు ఎలక్షన్స్కి ఒక మూడు నాలుగు నెలల ముందు ఏమో అనౌన్స్ చేశారు.
పెంచేవాడిని. అవును. హ్మ్.
అందులో ఇరవై ఐదు లక్షలకి ఇరవై ఐదు లక్షల ట్రీట్మెంట్ ఎవడు చేయించుకోడు కదా.
అవును.
అది ఎవరికి పనికి వస్తుందంటే గుండె జబ్బులు వాళ్ళకి, స్టంట్లు మార్చడము ఇట్లాంటి వాటికి పనికి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే పెద్ద సీరియస్ డిసీజెస్ వాళ్ళకి ఆ ఇరవై ఐదు లక్షలు, బట్ దానికి అప్రూవల్ ఇదంతా గ్రౌండ్ లెవెల్లో నడవాల్సి ఉంది.
అవును.
అది ఇంకా అసలు ఆచరణలోకి రాల. ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటే ఐదు లక్షలు దాటి ఆరోగ్యశ్రీ ఎవరికన్నా ఇచ్చారు అన్న లెక్క ఏదన్నా ఉంటే వైసీపీ వాళ్ళు చెప్పాలి ఎంతమందికి ఇచ్చారు ఏంటన్నది.
హ్మ్. అవును.
వాళ్ళ ఆరోగ్యశ్రీ వాళ్ళ వాళ్ళు ఉండి ఉంటారు కదా, అది వాళ్ళది పక్కన పెడదాం.
హ్మ్. అవును.
ఇక్కడ బేసిక్గా ఆరోగ్యశ్రీ తొలుత ప్రారంభించింది రాజశేఖర రెడ్డి.
అవును.
తను పాదయాత్ర చేసిన సందర్భంలో ఎక్కడికి పోయినా కూడా అక్కడ భర్తలు